హాయ్ ఫ్రెండ్స్, ఐపీఎల్ హిస్టరీలో సరికొత్త రికార్డు సృష్టించిన వైభవ్ సూర్యవంశీ, ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు, అంటే బీహార్కి చెందిన ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు సృష్టించిన సునామీకి గుజరాత్ రెండు వందల ప తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని పదిహేను ఓవర్లు పాయింట్ ఐదు బాల్లో డిఫెన్స్ చేయలేకపోయింది. తను ఎంత అద్భుతంగా ఆడాడు అంటే అసలు తను ఫేస్ చేస్తుంది ఇండియా మోస్ట్ బౌలర్స్ అయినటువంటి సిరాజ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ అండ్ ఇషాంత్ శర్మ లాంటి బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొని అద్భుతమైన ఆట తీరుతో ఐపీఎల్ చరిత్రలో అత్యంత వేగమైన రెండవ ఫాస్టెస్ట్ సెంచరీని నమోదు చేశాడు. అసలు తన ఆట తీరు చూస్తుంటే ఇంత అద్భుతంగా అంటే క్రికెట్ ప్రేమికులు అందరూ ఈ రోజును ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే తన వయసు కేవలం పద్నాలుగు సంవత్సరాల ముప్పై రెండు రోజులు మాత్రమే. ఈ బీహార్కి చెందిన కుర్రాడు క్రికెట్ ఆడుతూ ఉంటే కొట్టిన ప్రతి బాలు బౌండరీ అవతలే పడేది. అయితే ఫోర్ లేదా సిక్స్. పదిహేడు బంతుల్లో యాభై రన్స్ చేసి ముప్పై ఐదు బంతుల్లో వంద రన్స్తో రషీద్ ఖాన్ బౌలింగ్లో సిక్స్తో తన సెంచరీని సమర్థవంతంగా కంప్లీట్ చేశాడు. ఇప్పటి వరకు ఐపీఎల్ హిస్టరీలో రెండవ ఫాస్టెస్ట్ సెంచరీ. మొదటి సెంచరీ క్రిస్ గేల్ ముప్పై బంతుల్లో చేయగా వైభవ్ సూర్యవంశీ కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే ఈ వేగవంతమైన సెంచరీ పూర్తి చేశాడు. సో ఇతని ఆట తీరు చూస్తుంటే ఫ్యూచర్ ఇండియన్ స్టార్గా కొనసాగుతాడు. Thank you watching friends.